ఫిట్నెస్ పరీక్షలకు సంబంధించి కేంద్రం జారీ చేసిన అనాలోచిత నోటిఫికేషన్ను రాష్ట్రం సవరించాలని డిమాండ్ చేస్తూ రాజమండ్రి ఆర్టీఓ కార్యాలయం వద్ద రోడ్డు రవాణా వాహనముల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రతినిధులు నిరసన చేపట్టారు. రాజమండ్రి ఆర్టీఓ కార్యాలయం వద్ద రోడ్డు రవాణా వాహనముల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రతినిధులు నిరసన ప్రదర్శన చేశారు. రోడ్డు రవాణా వాహనాలకు సంబంధించి ఫిట్నెస్ కు సంబంధించిన టెస్ట్ ఫీజు, సర్టిఫికెట్ ఫీజును కేంద్ర ప్రభుత్వం లోపభూయిష్టమైన రీతిన రోడ్డు రవాణా రంగానికి హాని కలిగించే విధంగా పరిణమించే పరిస్థితులను నిలువరింపచేస్తూ రాష్ట్ర ప్రయోజనాలకు పరిరక్షించుకునే హక్కును సత్వరం వినియోగించుకోవాలని, లేదంటే రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉనికికే విపత్తు ఏర్పడగలదని వివిధ తరహా రోడ్ల రవాణా వాహన రంగానికి చెందిన ప్రతినిధులు ముక్త కంఠంతో తమ నిరసన తెలియజేశారు. ఫిట్నెస్ విషయంలో ధృవీకరణను నిర్ధారించేందుకు సంబంధిత ధ్రువపత్రాన్ని జారీ చేసేందుకు ప్రభుత్వేతర వ్యక్తులకు గుత్తేదారులు అధికార విధులు చెలాయించడం పట్ల అభ్యంతరం తెలియజేశారు. జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి కె సురేష్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో D Srinivas, Kosuri Srinivas, box Prasad, Sappa Apparao, Pilli Ramana, Uppada Raghavareddy, Dasari Appalreddy, Kadagala Surya Apparao, Demudu, AVV Satyanarayana, G Veerabhadrarao, K Venkataramana, S Venkateswararao, Nargana Vasanthakumar, Anand, Vinnakota Mohanji, Valluri Venkatrao తదితరులు పాల్గొన్నారు.
800 రూపాయలు ఉండేది. ఈరోజు మరి ఆ 800 రూపాయలు అన్నటువంటి చలానాన్ని 10 సంవత్సరాల వెహికల్ వయసు ఉంటే 4500, 15 సంవత్సరాల వయసు ఉంటే మరి 800ని 9000, అంటే 10 రెట్లు పెంచారు. కేంద్ర ప్రభుత్వం మరి ఈ నోటిఫికేషన్ని ఎలా చేసిందో కూడా అర్థం కావట్లేదు. రవాణా రంగం కూడా ఇప్పటికే తీవ్ర సంక్షోభంలో ఇరుక్కుపోయి నానా అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే లారీలు కానీ కార్లు కానీ ఏట్లకి కూడా కిరాయిలు లేక నానా అవస్థలు పడుతూ ఫైనాన్స్ కంపెనీల్లో వాళ్ళు ఈఎంఐలు కట్టలా కూడా మరి దారిద్ర్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇటువంటి కార్మికులపైన మళ్ళీ ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం ఏంటి? ఒకవేళ మీకు అలాంటి ఉద్దేశమే ఉంటే 15 సంవత్సరాలు దాటిన బళ్ళు ఖండం చేయాలంటే మాకు ప్రత్యేకమైన చూపించండి. మీరు కొత్త వాహనాలు ఇవ్వండి, పాత బళ్ళు మేమే తీసేస్తాం. మీ గుద్ద కింద తప్పుగా పెట్టుకొని మా మీద రుద్దితే ఎలాగా? ఎందుకంటే ఈవేళ గవర్నమెంట్ వెహికల్స్ ఆఫీసులు ఎన్ని ఉన్నాయి, 15 సంవత్సరాలు దాటినాయి ఆర్టీసీ బస్సులు కానించి మరి ఇంకా అనేక సంస్థల్లో ఉన్నాయి. 15 సంవత్సరాల బళ్ళు అవి తీయండి ముందు, తీసిన తర్వాత అవసరమైతే 15 సంవత్సరాల బళ్ళు మేమే తీసేస్తాం. ఇదో 15 సంవత్సరాల బళ్ళు సాకు తీసేయడానికి అని చెప్పేసి సాకు మీద మా దగ్గర డబ్బులు కొంచడానికి చేస్తున్నటువంటి విధానాలు ఇవి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా చేయడం మంచిది కాదు. ఇవాళ గడ్కరీ గారు కేంద్రంలో ఉన్నంత వరకు కూడా రవాణా రంగం దరిద్రమే.